కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి మండలంలో శుక్రవారం కురిసిన భారీ వర్షం రైతన్నలకు కష్టాలు తెచ్చిపెట్టింది. ఆరుగాలం కష్టపడి రబీలో పండించిన ధాన్యం కోసి పంట మార్పిళ్ళు చేసి కొనుగోలు కేంద్రాలకు రైతులు ధాన్యం తరలించారు. వర్షం కురుస్తున్నందున ముందస్తు వాతావరణ శాఖ సమాచారం మేరకు రైతులు ధాన్యంపై టర్పాలిన్లు సైతం కప్పారు. అయినా రైతులకు వరుణుడు కరుణించలేదు. భారీ వర్షంతో ధాన్యం తడుస్తుంటే వర్షంలో నీటిని తోడే ప్రయత్నాలు చేశారు. రైస్ మిల్లర్ల నిర్లక్ష్యం, లారీలు రాక అకాల వర్షానికి కొనుగోలు కేంద్రాల్లోనే వరి ధాన్యం తడిసిపోతుంది అని ఎల్లారెడ్డి మున్సిపల్ పరిధిలోని పోసాన్పల్లి రైతులు ఆరోపిస్తూ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పరిస్థితి తెలుసుకున్న ఎల్లారెడ్డి సొసైటీ చైర్మన్ ఎగుల నర్సింలు, వైస్ చైర్మన్ ప్రశాంతి గౌడ్ పోసానిపల్లి కొనుగోలు కేంద్రాన్ని శనివారం సందర్శించి తడిసిన ధాన్యం పరిశీలించి జిల్లా అధికారులని లారీలు పంపాలన్నారు.
ఇగో ఒక చెక్కిరా వాళ్ళకి తీసి నీళ్ళు అలా పడుతున్నాయిరా.
పోయినాయా సంచులకు లీటర్? లోటలకు లోటలు వెళ్తున్నారు.
తాగే వాళ్ళు కూడా బాగా లేదు. నేను ఇంకా నీ టాపర్లు తీసేసింది నయమే.
డిమాండ్ చేస్తారు. ఏంటంటే మూడు రూపాయల నుంచి నాలుగు రూపాయలు అదనంగా అడుగుతారు. ఎవడొచ్చినా అక్కడ వేరే విలేజ్లో తిమ్మారెడ్డి కావచ్చు, మన తిమ్మ మమ్మ మమ్మనారు కావచ్చు, ఇక్కడ అక్కడ చాలా ఊర్లలో కూడా లారీలు రెండు రూపాయలు ఎక్కువ అన్నట్టు ఇక్కడికి వెళ్ళి వచ్చి మామూలుగా మలుపుకొని పో పోతారు ప్రతి ఒక్కరు కూడా. దీనికి మేమేంటంటే రూపాయికి ఎక్కువ ఇయ్యం భయ్, అంతకంటే ఎక్కువ ఇయ్యము. మీరు ఎట్లా తీసుకపోరు అంటే మాకేం తెలియదు, మీరు అధికారులను అడుగుంటే, మీ సొసైటీ డైరెక్టర్లను అడుగుర్రి, చైర్మన్ అడుగుర్రి, మాకు సంబంధం లేదు, మేము పంపించినాం, పంపిస్తే వచ్చినాం, దానికే ఈ విధంగా మాట్లాడుతారు. దాని గురించి మేము కోరేది ఏంటంటే ప్రతి ఒక్క గింజ మా పోసన్పల్లి గ్రామం నుంచి ఒక్క గింజ లేకుండా వడ్ల ధాన్యం మొత్తం రైస్ మిల్లులకు చేరించగలరని, లారీలు పంపించగలరని కోరుతున్నాం.
సాన్పల్లి గ్రామంలో మేము విజిట్ చేయడానికి వచ్చినాము. ఇక్కడ అకాల వర్షాల వల్ల కొన్ని వడ్లు తడవడం జరిగింది. ఆ వడ్లు మేము ఏంటంటే అది రైతుల తరపు నుంచి అధికారులను కోరినది ఏమనగా, ఈ అకాల వర్షం వల్ల రైతులు నష్టపోకుండా కొద్ది లారీలు డిలే కావడం కానీ రైస్ మిల్లర్లు ఇబ్బంది పెట్టడం కానీ జరుగుతుంది. అధికారులు వెంటనే స్పందించి ఆ ఒక అక్కడ డీటీలను కానీ జాయింట్ కలెక్టర్ కానీ తిరిగి లారీలు కాల్ చేసి వెంటనే కొద్దిగా రైతులకు మేలు చేస్తే బాగుంటుందని మా తరపు మా చైర్మన్ తరపు నుంచి, మా వైస్ చైర్మన్ తరపు నుంచి మేము కోరడం జరుగుతుంది.
ఇప్పటిదాకా ఎంత ధాన్యం పోయింది? ఒక్క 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 నిమిషం ఆగు.
మేము సుమారు సుమారుగా లక్ష టన్నుల లక్ష క్వింటాల వడ్లు కొనుగోలు చేయడం జరిగింది. ఇంకా సుమారు దాదాపు ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై వేల క్వింటాల ధాన్యం కొనుగోలు చేయడం జరుగుతుంది. దానికి కొద్దిగా అధికారులు సహకరించి మాకు రైతుల తరపు నుంచి మేలు చేయరని మనం.
లారీలు తొందరగా.
లారీలు జర ఏం చెప్పు.
లారీలు కూడా.
Rice millers.